Hi everyone, welcome to Happy Mom Talks. ఈరోజు మా ఇంటి ఆడపడుచు కార్యక్రమంలో భాగంగా నేనైతే మరో మహిళ ఇంటికైతే వెళ్తున్నానండి. ఎవరింటికి వెళ్తున్నాను, ఆమెకి ఏం సారీ ఇస్తున్నాను అనేది ఈరోజు మీరు ఈ వీడియోలో తప్పకుండా చూడండి. వీడియోని పూర్తిగా చూడండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. అలాగే మన ఛానల్ Happy Mom Talks ను సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఈరోజు నేను హైదరాబాద్లోని మణికొండలో అల్కాపూర్ టౌన్షిప్లో ఉన్న సంతోష గారి ఇంటికైతే వెళ్తున్నానండి. సంతోష గారిని ఈరోజు నేను మా ఇంటి ఆడపడుచుగా భావించి ఆమె కోసమైతే నేను ఈ green and red colour beautiful శారీని అయితే తీసుకెళ్తున్నానండి. వాళ్ళు కూడా మనలాగా మంచి శారీస్ కట్టుకోవాలి అనే ఉద్దేశంతో నేను ఈ శారీని సంతోష గారికైతే ఇవ్వబోతున్నానండి. నేను అల్కాపూర్ టౌన్షిప్కి అయితే రీచ్ అయిపోయాను. ఇప్పుడు సంతోష గారిని కలవబోతున్నాను. సంతోష గారిని కూడా 3 రోజుల్లోనే గుడిసె ఖాళీ చేయమన్నారంటండి. అదంతా మనతో చెప్పుకున్నారు. వీడియో పూర్తిగా చూడండి.
ఈ రోజు నేను మా ఇంటి ఆడపడుచు కార్యక్రమంలో భాగంగా సంతోష గారి ఇంటికి అయితే వచ్చానండి. ఇదే వాళ్ళ ఇల్లు. ఈ గుడిసెలోనే వాళ్ళు ఉంటున్నారు.
ఇదేనండి సంతోష గారి గుడిసె. ఈ గుడిసెలోనే సంతోష గారు వాళ్ళ ఆయన గారు, వాళ్ళకి నలుగురు పిల్లలంటండి. పెద్ద పాప ఊర్లో ఉంటుందంట. మిగిలిన ముగ్గురు పిల్లలు ఇక్కడే ఉంటారంటండి. మొత్తం వీళ్ళ ఐదుగురు కలిసి ఈ చిన్న గుడిసెలోనే ఉంటారంట. ఎలాగో కష్టపడి బతుకుదామని వీళ్ళు హైదరాబాద్కి వచ్చి ఏవో చిన్న పనులు చేసుకుని వీళ్ళు బతుకుతున్నారంటండి. వీళ్ళొచ్చి నెల రోజులే అయిందంట. ఈ నెల రోజుల్లోనే వీళ్ళని గుడిసె ఖాళీ చేసేమన్నారంట. వీళ్ళకి ఇప్పుడు ఎక్కడికి వెళ్ళాలో తెలియక వీళ్ళైతే అయోమయ పరిస్థితుల్లో ఉన్నారండి. వాళ్ళ పరిస్థితి ఇప్పుడు ఎలా ఉందో సంతోష గారి మాటల్లోనే మీరు కూడా వినండి.
నమస్తే అమ్మా సంతోష గారు.
నమస్తే మేడం.
బాగున్నారా?
బాగున్నాం మేడం.
ఎంతమంది పిల్లలమ్మా మీకు?
నలుగురు మేడం.
ఏం చదువుతున్నారు?
8th class పెద్ద ఆమె, ఇంకా రెండో ఆమె 4th class.
చిన్నపిల్లలు
ఇంకా ఇంటి దగ్గరనే ఉంటారు.
ఓకే. ఎంత ఏజ్ ఎంత చిన్నపిల్లలకి?
6 ఒక ఆమె, చిన్న ఆమె, మూడో ఆమె, ఇంకా నాలుగో బాబు, నాలుగో.
ఆహా, మొత్తం నలుగురు పిల్లలు. మీ హస్బెండ్ ఏం చేస్తారమ్మా?
వాటర్ ట్యాంకర్ నడుపుతారు మేడం.
ఓకే. స్కూల్కి వెళ్ళారా పిల్లలు?
ఈరోజు పోలేదు.
ఇది ఏ ఊరమ్మా?
మామనార్ పక్కల మేడం.
మహబూబ్ నగర్ దగ్గర. ఓకే. ఎన్ని రోజులైంది ఇక్కడికి వచ్చి?
ఒక నెల నెల అంతే.
ఈ మధ్య వచ్చారా?
ఈ మధ్యనే వచ్చాం.
ఆహా. అంతకు ముందంతా అక్కడే ఉన్నారా?
మా ఊర్లలోనే ఉంది.
ఆహా. అక్కడ ఏం చేసేవారు?
వ్యవసాయం.
మరి ఎందుకు ఇక్కడ వ్యవసాయం చేస్తే ఇక్కడికి ఎందుకు వచ్చారు?
ఇంకా ఏమో భూమి లేదు మేడం. భూమి లేదు, పొలం లేదు. ఇంకా బతుకుదామని వచ్చినాము. పిల్లలు పెద్దగా.
ఎలా ఉందమ్మా మరి ఇక్కడికి వచ్చాక మీ ఆయన గారి పని బాగుందా?
బాగానే ఉంది మేడం. బాగానే ఉంది కానీ ఇంకా ఇట్లే జర ఖర్చులకు ఇబ్బంది అవుతుంది పిల్లలకి. ఇంకా నిన్న ఎవరో వచ్చినారంట, చాక్లెట్లు ఇస్తామని ఎత్తుకెళ్తామని అన్నారంట. మా పిల్లలు బెదిరుకొని అటు వెళ్ళి పరిగెత్తారు. అక్కడ ఒక ఆంటీ పట్టుకున్నదంట, వాళ్ళు వెళ్ళిపోయారంట. నిన్న బెదిరుకున్నారు, ఇంకా ఈరోజు అందుకే ఇంటికాడనే ఉన్నా పిల్లల కోసం.
అంటే ఎత్తుకెళ్ళిపోవడానికి వచ్చారా? చాక్లెట్స్ ఇస్తామన్నారా? ఆహా. మరి బయటది వదిలేటప్పుడు జాగ్రత్త మరి.
పిల్లలకి ఆధార్ కార్డులు లేవు మేడం, చిన్న పిల్లలకు ఆధార్ కార్డులు లేవు. స్కూల్ కి పంపిస్తామంటే ఇప్పుడు రెండో ఆమెకు ఒకటే ఉంది, పిల్లలు ఇద్దరు అవుతారు ఇంటికాడ అని ఆధార్ కార్డులు అడుగుతారు స్కూల్ కి తీసుకుపోతే. 6 ఏళ్ళు 4 ఏళ్ళు ఉంది కదా, ఆధార్ కార్డులు కావాలంటారు.
కావాలంటారు.
ఆధార్ కార్డులు లేవు మేడం.
మరి అప్లై చేసుకోండి అమ్మా ఆధార్ కార్డులు.
ఇక్కడ అక్కడ ఊర్లోనే అప్లై చేయాలి.
అక్కడే వస్తాయి మీకు.
మా ఊర్లోనే.
ఈ ఒక్క గదిలోనే మొత్తం నలుగురు పిల్లలు, మీ ఇద్దరు అందరూ ఇందులోనే.
పెద్ద ఆమె ఊర్లో ఉంటది మేడం.
ఆహా, ముగ్గురు పిల్లలు మీ దగ్గర.
మా దగ్గర.
ఆహా, మొత్తం అందరూ ఈ రూమ్ లోనే ఉంటారు. ఓకే, మరి మీరేం చేస్తారమ్మా? ఏమన్నా పనికి వెళ్తున్నారా?
పనికి వెళ్తుంటాం మేడం. I speaking.
పని చేసేసి వచ్చారా ఇప్పుడు?
యాడ పోలే మేడం, ఈరోజు లీవ్ తీసుకున్న, గుడిసెలు వీకాలన్నారు.
గుడిసెలు పీకాలన్నారా? ఎందుకమ్మా?
ఈ పొద్దు రేపు వీకపోతే మేము వడగొట్టేస్తాము, బోరేస్తాము అన్నారు.
ఆహా.
అట్లానే ఇంకా ఎక్కడన్నా జాగా చూసుకోవాలని ఇంటికాడ ఉన్నా మేడం ఈరోజు.
అయ్యో, మీరు వచ్చి నెల రోజులే అయింది, ఇదంతా రెడీ చేసుకుని నెల రోజులే అయింది, అప్పుడే ఖాళీ చేసామన్నారా?
ఖాళీ చేయమంటారు.
ఎందుకు ఇక్కడ ఇల్లు ఏమైనా కడతారంటున్నా?
ఏమో బోరేస్తారంట మేడం. బోరేస్తాము, తీసేయండి, 3 రోజుల టైం ఉంది, లేదంటే ఆదివారం వచ్చి మొత్తము పడగొట్టేస్తాం చేసిస్తాను అన్నారు.
అయ్యో, ఇంకా 3 రోజులే టైం ఉంది మీకు.
అందుకే ఎక్కడ పోలే ఏం లేదని ఆలోచన చేసుకుంటా ఇంటికాడ కూర్చున్నారు డ్యూటీ వదిలిపెట్టి.
అయ్యో. ఆహా.
ఇది మేడం సమస్య మాకు.
మరి ఎలా అమ్మా, అంటే ఎక్కడైనా చూసుకున్నారా ప్లేస్?
దొరుకుతలేదు మేడం, మేము కొత్తగా కదా వచ్చింది, ఏడాని దేవులు ఆడుకుంటాము అట్లా అని ఆలోచన చేస్తున్నా. ఇంటికాడ ఉన్న ఈరోజు. ఇంకా పిల్లలు కూడా నిన్న బెదిరుకున్నారు, అమ్మా ఇంటికాడ ఉండు.
మరి మీరు బయటకు అది పంపించకుండా కొంచెం పిల్లల్ని లోపలే.
సరే మేడం. ఇంకా బాదుకోతారు పిల్లలు, బాదుకోతారు, భయం. పొద్దుడు స్నానం మనము చేసుకుంటే వస్తుంది, లేకపోతే లేదు మేడం. బతకాలని వచ్చినాము.
అయ్యో, వచ్చిన నెల రోజులకే ఇల్లు ఖాళీ చేయాలంటే మీకు కష్టమే కదా పాపం. ఎలాగో కట్టుకుని ఇదంతా రెడీ చేసుకున్నారు.
కష్టమైంది మేడం. చాలా ఇబ్బంది అయింది మేడం. అసలు ఏంది గ్యాస్ కానీ లేదు, కట్టెల పొయ్యి మీదనే చేసుకుంటున్నాం.
మొత్తం వంటంతా పొయ్యి మీదే.
పొయ్యి మీదనే. సడన్ గా ఒక నెల జీతంలో తెచ్చుకుందాం అనేటాలకి మళ్ళా గుడిసెలు వికమంటారు మేడం. ఎటు వాళ్ళు ఏమో తెలియదు.
అయ్యో, మరి ఇక్కడ తెలిసిన వాళ్ళు ఎవరినన్నా అడగలేకపోయారమ్మా ఎక్కడైనా ప్లేస్ ఖాళీ ఉందేమో?
ప్లేస్ తెలియదు మేడం, ఇక్కడ ఎవ్వరు తెలియదు అంటారు.
అయ్యో.
మరి ఎలా అమ్మా 3 రోజుల టైంలో అంటే ఎలా మారుతారు? అంటే ఇక్కడ ఇంకా చాలా ఉన్నాయి కదా, వీళ్ళందరూ కూడా మొత్తం అందరినీ.
ఆ! అందరిని. అందరిని.
ఎన్ని ఉన్నాయమ్మా ఈ లోపల?
ఇక్కడ 2, మాది 3.
3 గుడిసెలు.
హ్మ్.
ముగ్గురిని ఖాళీ చేసేయమన్నారు 3 రోజుల్లో.
హ్మ్. 3 రోజులు ముగ్గురిని ఖాళీ.
మరి వాళ్ళు ఏమైనా ఎత్తుక్కున్నారా వేరే ప్లేస్ ఏమైనా?
నైట్ పోయొచ్చిండు ఆ బాబు, మళ్ళా దొరికింది అన్నాడు వాళ్ళకు, కానీ ఇంకా మాకే చూడలేదు మేడం. ఇంకా కొత్తగా కదా వాళ్ళు అంటే 5-6 సంవత్సరాలు ఎక్కువ వచ్చి కూడా వాళ్ళకి రూట్లు అన్నీ తెలుసు, మాకు రూట్లు తెలియవు. అట్లా అని ఇంకా ఏడాని వెతుకుతామని.
ఓకే. అంటే ఎవరి ద్వారా వచ్చారమ్మా మీరు ఈ ఊరికి?
వీళ్ళ ఆయన మా అన్న ఉన్నాడు ఈడ. ఇక్కడ అన్న తోలుకొచ్చాడు.
ఆహా! ఓకే. ఇంకా వాళ్ళనే హెల్ప్ అడగాలి మరి. ఇంకా వాళ్ళకి కొంచెం ఈ ఏరియా తెలుస్తది కదా, మీరంటే మరి నెల రోజులే అయ్యింది.
వాళ్ళనే అడగాలి. వాళ్ళు ఎక్కువ రోజులైంది, ఇంకా వాళ్ళనే పట్టుకోవాలని ఉండ మేడం.
ఆ! ఆ! ఓకే.
వాళ్ళ దయ వల్లనే వచ్చాం, లేకుంటే రాకుంటే మేము.
హ్మ్. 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 ఓకే. మరి ఇంటికి స్థలం కోసం అయితే మీకు తెలిసిన వాళ్ళని అయితే అడగండి అమ్మా, ఏమన్నా ప్లేస్ ఉంటే అక్కడ కట్టుకోండి. మాకు కూడా ఇక్కడ తెలిసిన వాళ్ళు ఉన్నారు, ఎవరినైనా అడిగి చూస్తాము. ఏదైనా అవకాశం ఉంటే గనక మీకు ప్లేస్ అయితే ఇప్పిస్తాము.
సరే మేడం.
సరే అమ్మా. అలాగే ఈ రోజు మన మా ఇంటి ఆడపడుచు కార్యక్రమంలో భాగంగా మీకోసం అయితే ఒక pattusaree తీసుకొచ్చాను నేను. చూడండి అమ్మా ఎలా ఉందో.
బాగుంది మేడం.
బాగుందమ్మా?
బాగుంది మేడం.
నచ్చిందా మీకు శారీ?
నచ్చింది. నచ్చింది.
ఓకే. మీకు ఇలా ఈ గుడిసె రెడీ చేసుకోవడానికి ఎంత ఖర్చు అవుద్దమ్మా? అంటే మీరే రెడీ చేసుకుంటారా ఎవరైనా?
మా అన్నలు రెడీ చేశారు మేడం. ఇంతవరకు వాళ్ళు రెడీ చేసారు, మేము వచ్చాం.
ఓకే. అంటే ఇవన్నీ చెక్కలు ఇవన్నీ ఎక్కడి నుంచి తెచ్చుకుంటారు?
వాళ్ళే తెచ్చి సెట్ చేశారు, మేము వచ్చాము అంతే.
ఓకే.
మేమేం పెట్టలేదు, మొత్తం వాళ్ళే పెట్టారు.
వాళ్ళే మీ అన్న వాళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళే రెడీ చేశారు.
వాళ్ళే రెడీ చేశారు, మేము వచ్చినాం.
సో మళ్ళీ ఓకే, మళ్ళీ ఇప్పుడు ఇదంతా విప్పేసుకుని మళ్ళీ కొత్త ప్లేస్ లో మొత్తం రెడీ చేసుకోవాలి.
చేసుకోలే ఇంకా వాళ్ళ దయనే, వాళ్ళ దయ వల్ల ఇంకా చేసుకోవాలనుకున్నాం మేడం.
అదే. ఓకే. సరే చూద్దామమ్మా, ప్లేస్ గురించి అయితే మేము కూడా చూస్తాం. ఏం అవకాశం ఉన్నా సరే మీకైతే మళ్ళీ మేము చెప్తాం.
సరే మేడం. సరే మేడం.
ఓకే అమ్మా అయితే.
నమస్తే మేడం.
చూసారు కదండి సంతోష గారి పరిస్థితి. పాపం వాళ్ళు బతుకు తెరువు కోసం హైదరాబాద్కి వచ్చి ఇక్కడ బ్రతకాలి అనే ఆశతో అయితే ఇక్కడికి వచ్చారు. కానీ వాళ్ళు వచ్చిన నెల రోజుల్లోపే వాళ్ళని గుడిసైతే ఖాళీ చేసేయమన్నారంట. వాళ్ళకి ఇప్పుడు ఎక్కడికి వెళ్ళాలో తెలియక పాపం నేను వెళ్ళిన రోజైతే ఆవిడ పనికి కూడా వెళ్లకుండా ఇంట్లోనే కూర్చుని బాధపడుతూ ఉన్నారంట. అదే విషయం చెప్పారు నాకు. పాపం చాలా బాధ అనిపించింది. అక్కడ దగ్గరలో ఉన్న గుడిసెల వాళ్ళందరి పరిస్థితి కూడా అయితే అదేనండి. అందరినీ కూడా అక్కడ అపార్ట్మెంట్స్ కడుతున్నామని చెప్పేసి ఖాళీ చేసేయమన్నారంట. లాస్ట్ టైం కూడా నేను ఎపిసోడ్ 3 చేశాను కదండి, వాళ్ళ పరిస్థితి కూడా అదే. వాళ్ళని కూడా అలాగే 3 రోజుల్లోనే ఖాళీ చేసేయమన్నారు అని చెప్పేసి వాళ్ళు కూడా చెప్పారు. మనందరం కలిసైతే దేవుణ్ణి ప్రార్థిద్దామండి. వీళ్ళందరికీ కూడా మంచి స్థలం దొరికి వీళ్ళకి గుడిసె వేసుకోవడానికి మంచి ప్లేస్ దొరకాలని చెప్పేసి మనందరం అయితే వీళ్ళ కోసం ప్రార్థిద్దామండి.
సరే అమ్మా, అయితే వెళ్ళొస్తాను.
సరే మేడం.
నేను మళ్ళీ వచ్చి కలుస్తాను.
సరే మేడం.
ఓకే, ఇది ఇవాల్టి మా ఇంటి ఆడపడుచు కార్యక్రమం. మరో మా ఇంటి ఆడపడుచు కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.
నమస్తే మేడం.